Hi friends, welcome to my YouTube channel Uma Unique Trends. ఈరోజు మనం దొండకాయలతో రెండు రకాల పచ్చళ్ళు చేసుకుందాం. ఒకటి దొండకాయ ముక్కల పచ్చడి, రెండవది దొండకాయలు టమాటాలు కలిపి చేసుకున్న పచ్చడి. నేను ఆల్రెడీ వీడియోస్లో చెప్పాను కదండి, దొండకాయలు షుగర్ కంట్రోల్కి ఎంతో ఉపయోగపడతాయని. ఆ వీడియోలని డిస్క్రిప్షన్లో పెడతాను, వీలుంటే చూడండి. ఫస్ట్ మనం ఇప్పుడు దొండకాయ టమాటాలు కలిపి చేసిన పచ్చడి చేద్దాం. బాండీలో శనగకాయ పప్పులు వేసుకొని కరకరలాడేదాకా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను జీలకర్ర వేసాను. రెండింటిని కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు బాగా రోస్ట్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న దొండకాయల్ని ముక్కలుగా కోసి బాండీలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను పది పచ్చిమిరపకాయల్ని మధ్యకు కట్ చేసి వేసానండి. మీరు కారం ఎంత తింటారో ఆ ప్రకారం పచ్చిమిరపకాయలను వేసుకోండి. ఈ దొండకాయ ముక్కల్ని మాడకుండా తిప్పుతూ ముక్క మెత్తబడేదాకా వేయించుకోవాలి. తరువాత ఇందులో రెండు టమాటాలను కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు రెండింటినీ కలిపి ఫ్రై చేసుకోవాలి. టమాటాలు వేసుకోవటం వల్ల పచ్చడి టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఈ దొండకాయ ముక్కలు మగ్గటానికి టైం పడుతుంది, అందుకని మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఫ్రై చేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయండి. దొండకాయలు చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని చల్లార్చుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని అందులో రోస్ట్ చేసి పెట్టుకున్న శనక్కాయ పప్పులు, జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ అవుతుంది. ఇందులో చిన్నుల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత నేను చింతకాయ పచ్చడి వేసానండి. ఈ చింతకాయ పచ్చడి వేయటం వలన పచ్చడి టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మీరు వద్దనుకుంటే చింతపండు వేసుకోండి. ఇప్పుడు దీనికి సరిపడా సాల్ట్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని పోపు పెట్టుకోవాలి. పోపు వేసుకోవడానికి అందులో ఒక టేబుల్ స్పూన్ నూనె తీసుకొని అందులో మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి కాలిన తర్వాత అందులో కరివేపాకు పొడిని వేసాను. మీ దగ్గర ఫ్రెష్ కరివేపాకు ఉంటే అది వేసుకోండి. ఇప్పుడు ఇందులో మీకు ఇష్టం ఉంటే ఇంగువ వేసుకోండి. ఇప్పుడు పోపు రెడీ అయిపోయిందండి. దీన్ని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న దొండకాయ టమాటా పచ్చడిలో వేసుకోవాలి.
మొత్తం కలిపేశారంటే మనకి టేస్టీ ఎమ్మి పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ పచ్చడిని మీరు అన్నంలోనే కాకుండా దోశలు, ఇడ్లీలు, ఊతప్పం దేనిలోనైనా తినొచ్చండి. ఈ పచ్చడి చేసిన వెంటనే ఫినిష్ అయిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం దొండకాయ ముక్కల పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి బాండీలో నువ్వులు తీసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇందులో జీలకర్ర వేసుకోవాలి. రెండింటిని కలిపి రోస్ట్ చేయాలి. ఈ నువ్వులు జీలకర్ర రోస్ట్ అయిపోయాయండి. వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. తర్వాత అదే బాండీలో శనక్కాయ పప్పులు వేసుకోవాలి. వాటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. శనక్కాయ పప్పుల్ని కరకరలాడేదాకా వేయించుకొని వాటిని కూడా నువ్వులు ఉన్న ప్లేట్లోకి తీసుకుని ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం నూనె వేసుకొని దానిలో మనం మధ్యకు కట్ చేసి పెట్టుకుని పచ్చిమిరపకాయలను వేసి వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలని ఈ విధంగా చక్కగా వేయించుకొని తర్వాత వీటిని చల్లార్చుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులో రోస్ట్ చేసి పెట్టుకున్న శనక్కాయ పప్పులు, నువ్వులు వేసుకోవాలి. తర్వాత పులుపు కోసం నేను ఆమ్చూర్ పౌడర్ వేస్తున్నాను. మీరు దీని బదులు చింతపండు కూడా వాడుకోవచ్చు. తర్వాత దీనికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఈ మొత్తాన్ని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన పౌడర్లో మనం చిన్నుల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు వేయించి చల్లార్చి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. దొండకాయ ముక్కల్ని మనం సన్నగా తరుక్కోవాలండి ఈ పచ్చడిలో. నేను ఇప్పుడు ఈ ముక్కల్ని రోట్లో వేసి కొంచెం కచ్చపచ్చగా దంచుతున్నాను రోటి పచ్చడి టేస్ట్ కోసం. మీరు జార్లోనే వేసేసి లాస్ట్లో ఒక తిప్పు తిప్పి తీసేయచ్చు. నేను రోట్లో ఈ విధంగా ముక్కలు కొంచెం చిన్న ముక్కలు అయ్యేదాకా దంచుతున్నాను. తర్వాత గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని ఇందులో కలిపి మొత్తం కలిసేలాగా దంచుకోవాలి. అప్పుడు పచ్చడి మొత్తం ఈ విధంగా తయారవుతుంది. ఇప్పుడు మనం పోపు పెట్టుకోవడానికి బాండీలో నూనె వేసుకోవాలి. కాగిన నూనెలో మినపప్పు, తర్వాత ఆవాలు, అలాగే ఇంకా జీలకర్ర కూడా వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చిని తుంపుకొని వేసుకోవాలి. పోపు కాలిన తర్వాత అందులో మనం స్టవ్ ఆపేసి ఇంగువ వేసుకోవాలి.
ఈ ఇంగువ నూనెలో బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొన్ని కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత మనం దంచి పెట్టుకున్న పచ్చడిని ఈ పోపులో వేసి కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ ఎమ్మి దొండకాయ ముక్కల పచ్చడి రెడీ అయిపోతుంది. మీకు నా వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇంకా కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కావాలనుకుంటే ఉల్లిపాయల్ని సన్నగా తరుక్కొని ఈ పచ్చళ్ళు కలుపుకున్నారంటే దీని టేస్ట్ ఇంకా డబుల్ అవుతుంది. Thank you for watching my video.